వెల్కమ్ టు పెనగోండ టైమ్స్ నమస్తస్య నమో నమః కమ్మవారిపల్లె గ్రామంలో ఈరోజు ప్రతిష్టా మహోత్సవం జరిగినటువంటి తర్వాత నలభై ఒకటో రోజు శతైక కుంభాభిషేక మహోత్సవము అనంతరము గణపతి పూజ పుణ్యాహ వాచనము కంకణ మహా ఎన్నోటువంటి మహాయజ్ఞము కూడా జరిగినది శ్రీగురు మహా హరిహోం యాదేవి సర్వభూతేశు శక్తి రూపేణ సంస్థ నమస్తస్య నమస్తాయి నమస్తే నమో నమం కమ్మవారిపల్లి గ్రామంలో ఈ యొక్క నాభ్యశిల శీతల యంత్రపతిష్ట మహోత్సవం మండల పూజ అనంతరం ఉదయమున ప్రాతకాలమున నూట ఎనిమిది అభిషేకము అదనంత దాని తర్వాత మహాగణపతి పూజ పుణ్యహాచనము తర్వాత అమ్మవారికి పంచామృత అభిషేకం జరిగినది తర్వాత అదే విధంగా గ్రామంలో అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ పాడి పంటలతో పశు శిశులతో అందరూ కూడా ఉండాలని అందరూ కలిసి మెలిసి ఉండాలని కోరుకుంటూ ఆశిస్తున్నాం నలభై రోజుల క్రితము మన వీరబ్రహ్మ గారు స్వాములు వచ్చి ఇక్కడ అమ్మవారు ప్రతిష్ఠ చేసినాము ఆ రోజు నుండి నలభై రోజుల పాటు ఊర్లో వేరే రథం నలభై రోజుల పాటు మండలం పూర్తిగా పూర్తి చేశారు ఆ రథం ఈరోజు పూర్తి కంప్లీట్ అయిపోయింది కంప్లీట్ అయిన తర్వాత సోమవారం ఈరోజు కూడా వచ్చి పూజలు అక్కడి నుండి వచ్చి బాగా ఘనంగా మాకు ఏ ఇబ్బంది లేకుండా సహకరించి చేసి ఈరోజు కంప్లీట్ చేశారు రేపటికి ఈ రథం పూర్తి అయిపోతుంది రేపటి నుండి బంధువులు వర్గంగా బంధువులు పూర్తి వచ్చి మొత్తం ఎక్కడెక్కడ ఉండేవాళ్ళు బంధువులు ఫ్రెండ్స్ పూర్తి పూర్తితో పాటు జాతర రేపు స్టార్ట్ చేస్తారు కొత్త జాతర మండలం బండ్లపల్లి గ్రామ పంచాయతీ నారాయణపురం గ్రామంలో మేము గ్రామస్తులందరూ ఏకమై బుర్రాయ వేటకు ఏర్పాటు చేసుకొని గత నలభై ఐదు వేల క్రితం బుడ్రాయి ప్రతిష్ట చేసి అప్పటింటి ఇప్పటిదాకా అందరూ నిష్టగా ఉండి ఈరోజు రేపు అనగా పదహారవ తేదీ జాతర ప్రోగ్రాం పెట్టుకున్నాము ఊరందరూ గ్రామస్తుల సమక్షంలో అందరూ ఏకమయ్యి ఈ రేపు విందు కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాము కనుక మా గ్రామం అంతా అందరూ ఒకరికొకరు సహకరించుకొని ఈ కార్యక్రమాన్ని రేపు జాతర చేసుకుంటున్నాము జయప్రదం చేయాలని కోరుతున్నాను గుడ్ డ్రా వేసిన సందర్భంగా మా మా రాజకీయ నాయకులు అనగా మా పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె రెడ్డి గారు తర్వాత పల్లె రఘునాథ్ రెడ్డి గారు నిమ్మల కిష్టప్ప గారు పార్థసార గారు అందరూ మా గ్రామానికి తప్పనిసరిగా వస్తారు కాబట్టి వాళ్ళని కూడా సవితమ్మగ్రామ్ వల్ల రాలేకపోతున్నది కాబట్టి మిగతా వాళ్ళు అంతా వస్తారు ఈ ప్రోగ్రామ్ వాళ్ళు కూడా చేయాలని కోరుతున్నాను అందరికి నమస్కారం అండి గత నలభై ఐదు రోజుల కిందట మేము బుడ్రయ ప్రతిక్ష జరిగింది నారాయణపురం గ్రామంలో ఆ రేపు అనగా మేము ఊరి దేవర మొత్తం అంతా నాన్ వెజ్ ఇక్కడ జరుపుకుంటున్నాము దాని మూలంగా అందరినీ ఊరంతా ఏకమయ్యి ఊరి పెద్దల సమక్షంలో ఈ పండగని అందరము చాలా కోలాహలంగా జరుపుకుంటున్నాం మేమంతా సాఫ్ట్వేర్ ఉద్యోగులము మేము కూడా అందరము ఎక్కడి నుంచి బెంగళూరు నుంచి హైదరాబాద్ నుంచి చెన్నై నుంచి అందరూ కూడా ఈ పండగ కోసం ఎప్పటి నుంచి ప్రిపేర్ అందరూ రెండు రోజుల ముందరే వచ్చాము ఇక్కడికి ఆ సో దీనికి ముఖ్య అతిథులుగా మా లోకల్లో ఉన్న రాజకీయ నాయకులు పల్లె సింధూరారెడ్డి రెడ్డి గారు పల్లె రఘునాథ్ రెడ్డి సారు ఆ లోకల్ ఎం ఎం భారత అలాగే సవితమ్మ గారు మేమందరికి ఇన్విటేషన్ చేయడం జరిగింది వాళ్ళు కూడా వస్తామని చెప్పి హామీ ఇచ్చారు ఈ ఫంక్షన్ ని అందరూ ఘన విజయంగా జరుపుకుంటామని ఆశిస్తున్నాం శ్రీ గురు భీ నమ నేడు నారాయణపుర గ్రామం నందు నూతనంగా ప్రతిష్ఠించినటువంటి నాభిశిల సైత శీతలాదేవి యొక్క విగ్రహ ప్రతిష్ట కార్యక్రమంలో భాగంగా నేడు మండల పూజ కార్యక్రమం ఉదయాన్నే విగ్రహమూర్తులకు నూట ఎనిమిది కలశాలతో అభిషేక కార్యక్రమము మరియు శ్రీ మహాగణాధిపతి పూజ పుణ్యాహవాచనము తర్వాత మూర్తయ్య హోమ కార్యక్రమం జరుగుతూ ఉంది ఈ యొక్క కార్యక్రమంలో ఆ యొక్క కార్యక్రమాన్ని బ్రహ్మంగారి మఠం ఈశ్వరిదేవి మఠం పూర్వ మఠాధిపతుల వారి కుమారులు బ్రహ్మశ్రీ వీరేశ్వముల వారి ఆధ్వర్యంలో గ్రామ ప్రజల సహకారంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతున్నది మండలము సత్యసాడ్ డిస్టిక్ మాకు గత అరవై సంవత్సరాలుగా మా ఊర్లో ఊరు దేవత బుడ్రాయి లేని ఆధ్వర్యంగా ఇప్పుడు కొత్తగా నిర్మించబడినది మాకెంతో సంతోషంగా ఉన్నది మా ఊరి గ్రామ యొక్క బుడరాయి లేని మేము గ్రామాలు ఫస్ట్ సంప్రదిస్తుంది వాళ్ళు బ్రహ్మహారి మఠానికి వెళ్ళి గుండా మాట్లాడి ప్రతి నిత్యము ప్రతి వస్తువు సాలు చేసి ప్రతిష్ట గ్రామానికి బాగా జరగాలని వీరా స్వామి ప్రతి కార్యక్రమం విజయవాడ చాలా ఆనందంగా ఉంది ఈ గ్రామ ప్రజలందరూ చాలా సంతోషంగా వీర స్వాములని బాగా చేసిన కార్యక్రమం పొగుడుతున్నారు కానీ మా గ్రామం అయితే వీటి నుంచి పంటలు పైర్లు బాగా రావాలని ఆశిస్తున్నాం గ్రామ ప్రజలందరూ బాగా సహకరించి మా గ్రామంలో పూజలన్నీ బాగా జరిగినాయి నమోదేవ్యే మహాదేవ్యే శివాయే శతం నమ నమ ప్రకృత్యే భద్రాయే నేత ప్రణత యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తే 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 నమో నమ ఈ యొక్క జగత్తు మొత్తానికి కూడా ప్రకృతి రూపంగా శక్తిగా వ్యవహరిస్తున్నటువంటి ఆ జగన్మాతకు నమస్కరిస్తూ నారాయణపురం గ్రామస్తులకి వారి గ్రామ శ్రేయోభివృద్ధికి వారి గ్రామము ఎప్పుడు కూడా అష్టేశ్వర భోగభాగ్యాలు కల్పించాలని శ్రీ గ్రామశీతలి ప్రాకారశిల నాభశిలా దేవత ప్రతిష్టా కార్యము ఒక మాసం రోజు క్రితమే చేయడం జరిగింది తదుపరి ఈరోజు మండలార్చన మండలాభిషేక పూజను కూడా ఎంతో వైభవపేతంగా శత ఘటాభిషేకంతో ఈ కైంకర్యం మొత్తం కూడా పూజ పూర్తవడం జరుగుతుంది తదుపరి అమ్మవారికి విశేషంగా మూర్తి హోమము కుంభాభిషేకము అదేవిధంగా పూర్ణావతి కైంకర్యాలు కూడా మరికొద్దిసేపట్లో కార్యక్రమాలు జరుగుతాయి ఈ యొక్క నావిశిర శీతలి మహాయంత్ర దేవత ఎంతో విశిష్టమైనదని మనకు ఆగమ శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి ఈ సీతలి మహాదేవిని ఏ గ్రామస్తులైతే నిత్యము కూడా ఎంతో అద్భుతమైనటువంటి అర్చనలు పూజా కైంకర్యాలు అభిషేకాదులు ఆచరిస్తారో వారి గ్రామము ఎంతో చక్కగా అభివృద్ధి అయిందని మా యొక్క అనుభవంలో అదేవిధంగా పూర్వీకులు పెద్దలు చెప్పిన మాటల్లో మేము వింటూ ఉన్నాం అదేవిధంగా ఈ నారాయణపురం గ్రామస్తులు కూడా ఈ శీతలి దేవి నావిశిల అమ్మవారిని కూడా ఎంతో అద్భుతంగా అర్చన పూజాదులు కూడా కైంకర్యాలన్నీ కూడా వారు ఆచరించి గ్రామం ఎప్పుడూ కూడా సస్యశ్యామలంగా ఉండాలని కోరుకుంటూ ఆ జగన్మాతను ప్రార్థన చేసుకుంటూ ఉన్నాం